హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని అరవై ఒకటవ శ్లోకము. ఈ శ్లోకాన్ని విశాఖ నక్షత్రం ఒకటవ పాదం వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు తులారాశికి, నాలుగవ పాదం వృశ్చిక రాశికి చెందుతాయి. విశాఖ నక్షత్ర అధిపతి గురువు, గణము రాక్షస గణము. శ్లోకము సుధన్వా కండ పరశుర్దారుణో ద్రవిణప్రదః దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజః. సుధన్వా కండ పరశుర్దారుణో ద్రవిణప్రదః దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజః. సుధన్వా ఖండపరశుః దారుణః ద్రవిణప్రదః దివస్పృక్ సర్వదృక్ వ్యాసః వాచస్పతి అయోనిజః. తాత్పర్యం: సారర్గజము అనే ఉత్తమమైన ధనస్సు గలవాడు, శత్రువులను ఖండించే పరశువును అనగా గొడ్డలిని ధరించినవాడు, చీల్చి చెండాడువాడు, భక్తులకు కోరిన సంపదలను ఒసగువాడు, తన తేజస్సుతో స్వర్గలోకాన్నంటిన వాడు లేదా పరమోన్నత జ్ఞానంతో అంతటా వ్యాపించినవాడు, సర్వజ్ఞానాన్ని అనగా సమస్త వేదసారాన్ని అందించేవాడు, విద్యలకు అధిపతి, అయోనిజ అంటే గర్భం ద్వారా జన్మించనివాడు శ్రీమన్నారాయణుడు.